హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్లో మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి ఏరియాలో మెయిన్ రోడ్కి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి 3 BHK ప్లాట్తో వచ్చాము. ఎంట్రన్స్ స్టెప్ ఈ విధంగా ఉంటుంది. దాని పక్కనే ఈ విధమైన లిఫ్టు, అదేవిధంగా ఫ్లోర్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఉన్నటువంటి సెక్యూర్డ్ గ్రిల్స్తో ఇండిపెండెంట్ ఫ్లాట్గా ఉన్నటువంటి ఈ ఫ్లాటు మంచి ఫుల్ ఫినిషింగ్తో రెడీ టు ఆక్యుపైకి సిద్ధంగా ఉన్నటువంటి ఫ్లాట్ అండి. So don't skip the video till the end. Property యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం అయితే. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి, నచ్చితే మాత్రమే. We don't beg for likes others. ప్రాపర్టీలోనికి వెళ్తే ఎంట్రన్స్లో హాల్ ఈ విధంగా ఉంటుంది. మంచి ఫినిషింగ్తో ఉన్నటువంటి ప్లాట్ అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్లాటు, మంచి లగ్జరీయంట్గా ఉన్నటువంటి వెల్ అపీరెంట్ ప్లాట్గా ఫినిషింగ్ వర్క్తో వర్క్ అయితే ఫినిష్ అయ్యి గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ ప్లాటు. ఎంట్రన్స్ హాల్ ఈ విధంగా ఉంటుంది. టీవీ యూనిట్, దాని పక్కనే ఈ విధమైన ఒక బెడ్రూమ్ స్పేస్ ఈ విధంగా ఉంటుంది. ప్రతి బెడ్రూమ్ కూడా ఈ విధమైన సీలింగ్ పిఓపి, మంచి వాల్ పెయింటింగు, అదేవిధంగా కబోర్డ్సు, మార్బులు, ఈ విధమైన ఫినిషింగ్తో ఉన్నటువంటి ప్లాట్ అండి ఇది. ఈ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్, దీంట్లో గ్లేజర్ కూడా ఇచ్చారు. ప్రతి బెడ్రూమ్కి ఏసీ కూడా ఉంటుంది. మంచి ఫినిషింగ్తో ఉన్నటువంటి రెడీ టు ఆక్యుపైకి ఉన్నటువంటి ప్లాట్ ఇది. నీట్ ఫర్ సేల్ అండి. ఓనరు గృహప్రవేశం కూడా చేయకుండా మనకి ఇదైతే సేల్కి వచ్చినటువంటి ప్లాటు.
వెల్ అపీరెంట్గా ఫినిషింగ్ అయినటువంటి ప్లాట్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ ఉన్నటువంటి స్పేస్ లార్జ్ స్పేస్తో ఉంటుంది. ఇది కూడా same was with cupboard structure, ceiling ఉంటుంది. ఈ బెడ్రూమ్కి ఈ విధమైన బాల్కనీ స్పేస్ కూడా ఉంటుందండి. అదేవిధంగా దీనికి ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్ ఇది. ఈ బాల్కనీ స్పేస్ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. సరౌండింగ్ అంతా కూడా ఈ విధమైన వెల్ డెవలప్మెంట్తో మంచి ప్రైమ్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషను. ఏరియా పరంగా కూడా మంచి డిమాండ్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషను. ఇది పలకలూరు రోడ్లో అయితే వస్తుందండి. ఉద్యోగ నగర్కి నియర్ బై ఉన్నటువంటి లొకేషన్లో మెయిన్ రోడ్డుకి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి ఈ ప్లాటు 1850 SFT అండి. విత్ కార్ పార్కింగ్తో ఉన్నటువంటి 3 BHK lift సౌకర్యం ఉన్నటువంటి ప్లాటు. అదేవిధంగా ఆల్ నేషనలైజ్ బ్యాంకులన్నీ కూడా లోన్ ప్రొవైడ్ చేసేటువంటి ప్రాపర్టీ. అనదర్ థర్డ్ బెడ్రూమ్ ఈ విధంగా ఉంటుందండి. ఇది కూడా సేమ్ వాజ్ మనం చెప్పినట్టుగా మంచి వుడ్ వర్క్, సీలింగుతో ఫినిషింగ్ అయి మార్బుల్ స్ట్రక్చర్ అండి. కింద ఫ్లోరింగ్ కూడా. ఈ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్ ఇది కూడా వెస్ట్రన్ ఇచ్చారు. దట్టు ఇది పార్టేషన్గా బాత్రూంలో కమోడ్కి then బాత్రూమ్కి సపరేట్గా ఏ విధంగా ఫినిషింగ్తో ఉంటుంది అది. ఈ బెడ్రూమ్కి కూడా ఉన్నటువంటి ఏసీ అండి ఇది. రెండు బెడ్రూమ్లు మంచి లార్జ్ స్పేస్తో ఉంటే ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. వెంటనే గృహప్రవేశానికి ఉన్నటువంటి ఈ ప్లాటు తూర్పు ఫేసింగ్ అండి. ఇది వాష్ ఏరియా.
ఈ వాష్ ఏరియా స్పేస్ కూడా ఈ విధంగా స్పేస్తో ఉంటుంది. దాని పక్కనే డైనింగ్ ఏరియా కూడా ఉంటుంది. డైనింగ్ ఏరియాలో ఉన్నటువంటి సీలింగ్స్ మంచి అపీరెంట్గా ఉన్నటువంటి ప్లాట్ అండి. ఇదిగోండి, ఇవి ఇప్పుడే ఫినిషింగ్ వర్క్ జరుగుతున్నటువంటి ప్లాటు. కిచెన్లో ఉన్నటువంటి స్పేస్ ఇది. ఇది కూడా పూర్తి వుడ్ వర్క్తో ఉన్నటువంటి కిచెన్ స్పేస్ ఇది. మొత్తం ప్రొవైడ్ చేశారండి. 3 బాత్రూంలో గ్లేజర్స్, 3 బెడ్రూమ్లో ఏసీసు, కిచెన్లో ఈ విధమైన చిమ్నీ, మొత్తం కూడా ఫినిషింగ్తో ఉన్నటువంటి ఓనరు పూర్తిగా చేసుకున్నటువంటి ప్లాట్ అండి. రెనోవేట్ పూర్తిగా స్ట్రక్చర్ని అయితే ఈ విధంగా చేసుకున్నటువంటి ప్లాటు. వారి అవసరాల రీత్యా అయితే మనకి గృహప్రవేశం చేయకుండానే మనకి సేల్కి అయితే వచ్చినటువంటి లొకేషనులో ప్లాటు ఇది. ఇది పలకలూరు రోడ్డుకి అత్యంత దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాంతంలో SFT 5500 నడుస్తున్నప్పటికీ కూడా ఓనర్ యొక్క అవసరాల రీత్యా 5200కి ఫైనల్గా వచ్చేటువంటి ప్లాట్ అండి. తూర్పు ఫేసింగ్. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Vasu Properties Guntur. Subscribe చేసుకోండి. Thank.